Praise the lord. యేసుక్రీస్తు శిలువ బలియాగమును తలంచుచు శుక్రవారపు స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు, పరిశుద్ధాత్మ వరములను, మేలును, తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే స్వస్థత వాక్య వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న దైవ జనాంగమా,
సెప్టెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నేడు మొదటి శుక్రవారము.
ఏర్పాటు చేయబడిన యేసుక్రీస్తు ప్రభువిచ్చే ఈ రోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం.
మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. యేసుక్రీస్తు నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు దోణిలో వారితో ఉండి విస్తారమైన నూట యాభై మూడు పెద్ద చేపలు వలలో పడేటట్లుగా చేసి వారికి తన మహిమను కనపరిచి, నేను సదాకాలము మీతోనే ఉంటానని వారికి మనోధైర్యం కలిగించి కాల్చిన చేపను రొట్టెను తినెను. యేసు ప్రభు సువార్త ప్రారంభంలో కూడా వారు చేపలు పడుతున్నప్పుడే వారికి విస్తారమైన చేపలు పడేటట్లుగా అద్భుత కార్యములు చేసెను. వారు పేరుకు మాత్రమే శిష్యులు, కానీ ఒక అద్భుత కార్యమైనను చేయలేకపోయేది, ఒక దయ్యమునైనను వెళ్ళగొట్టలేకపోయిరి. యేసు ప్రభు శిష్యులు కదా అని ప్రజలు స్వస్థతలు ఆశించేవారు, కానీ వారు చెయ్యలేకపోయారు. ఒకసారైతే, బోధకుడా, నీ శిష్యులు దయ్యములను వెళ్ళగొట్టలేకపోయారని ప్రజలు ఆయనకు చెప్పినారు. నన్ను నమ్మిన వారిని బాప్తీసం ఇచ్చి రక్షించమని ఆజ్ఞాపించినారు. బాప్తిసం పొందిన వారికి రక్షణ అనుగ్రహించబడును, పొందని వారి శిక్ష విధిలోనికి వెళ్ళిపోవుదురని చెప్పెను. రక్షణ పొందిన వారికి అద్భుత కార్యములు చేయుచుండునని తన వరములను అనుగ్రహించెను. యేసుక్రీస్తు నామమున దయ్యములను వెళ్ళగొట్టుటయు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుదురని, పరిశుద్ధాత్మతో భాష వరములు పొందుదురనియు, విషసర్పాలలో పడే విధముగా దేవుని యొక్క చిత్తము చొప్పున మరణకరమైనది ఏది తాగినను అది వీరి మీదకి పనిచేయకపోవుట. రోగులపై చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఎట్టి రోగమైనా బాగుపడి సాక్షులుగా చేసి యేసుక్రీస్తు నామమున వారి కనపరచబడే విధముగా వారికి తన వరములను ప్రవహింపచేసెను.
ప్రార్థన. విశ్వాసమునకు కర్తైన మా క్రీస్తు ప్రభువ, మేము సంపూర్ణమైన విశ్వాసము నీ ఎడల చూపగల శక్తిని మా ఎల్లరకు దయచేయము. అట్టి రీతిగా నడవగల దైవస్థితిని అనుగ్రహించుము.
మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ స్వస్థత ప్రార్థనల్లో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యం కలుగుచేయం. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో వారు నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అనే ఫలించే వాగ్దానంతో నిండుగా దీవించుము. తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే గొప్ప స్థితిని వారికిచ్చి నీ వారసులుగా చేయుము. ఏ బిడ్డలను గర్భధారణ ధరించకుండా విడిచిపెట్టవద్దని ప్రాధేయపడి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము. నీ కుమార్తెలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయ దోషాలు, ట్యూబులు మూసుకుని పోవుట, సంతాన గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నావో వాటన్నిటినీ యేసుక్రీస్తు నీ రక్తంతో స్వస్థపరిచి తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చల్లంగులు, అపవాది శక్తుల మందుల దోషములు, పాపములు, శాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియల పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమున స్వస్థపరిచి పన్నెంటి బిడ్డలను అనుగ్రహించుము. నీ నామఘనతకు సాక్షులుగా వాడుకునుము. గర్భధారణ సమయంలో ఇబ్బందులు తొలగించి మంచి ప్రసవం అనుగ్రహించుము. తల్లిదండ్రులుగా పిల్లలు భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు అరికాలి వరకు ఉన్న ప్రతి వ్యాధికి సంపూర్ణ స్వస్థతలు దయచేయుము. తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన, కళ్ళకు సంబంధించిన, ముక్కుకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. చెవులకు, పండ్లకు, ముఖమునకు, గొంతుకు, మెడకు, భుజములకు, ఎముకలకు, కండరాలకు, గుండెకు, ఊపిరితిత్తులకు, కాలేయముకు, కిడ్నీలకు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, క్యాన్సర్లు, పుండ్లు, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, మతి స్థిమితం లేకపోవుట, మతి మరుపు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో రకములైనవి మా ఊహకు అందని వ్యాధులు నీవిచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసుక్రీస్తు రక్తంతో శుద్ధీకరించి ప్రారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షులుగా నిలుపుము. డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి సాక్షుగా నిలుపుము. వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి యొక్క గాయములను మచ్చలు లేకుండా మాన్పించండి. ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తము. నీ బిడ్డలు చేయుచున్న వ్యాపారములను, వృత్తులను, ఉపాధులను, అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్య వాగ్దానం వినుచున్న నీ బిడ్డలు అరవంతులుగా నూరంతులుగా ఆశీర్వాదాలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించుము. ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో, వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వాయిద్యంలో ఉన్నవారికి విజయము ఇమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయుము. ఇజ్రాయేలు దేశంను నీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్, రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలము కాపాడము. మా రాష్ట్రములను, దేశమును సువార్తకు అనుకూలము చేయుము. మా దేశ పాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు, విజయములను అనుగ్రహించమని అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరిపై సంపూర్ణమైన స్వస్థతలను, మేళ్లను కుమ్మరించి తన బిడ్డలుగా ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను నూరంతలుగా దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.